UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
చక్రధర్ గారు, ప్రస్తుతం ఈ సిచ్యువేషన్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ విషయానికి వస్తే కొన్ని యాసెట్ క్లాసెస్ ఉంటాయి మనందరికి తెలిసినట్టు. ఆ యాసెట్ క్లాసెస్లో ఇవాళ మనము రెండు యాసెట్ క్లాసెస్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి రియల్ ఎస్టేట్, సెకండ్ వచ్చేసి pms. Investment ఇవాళ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైనా investment చేయాలి అనుకుంటే రియల్ ఎస్టేట్లో చేస్తే బెటరా లేదంటే పిఎంఎస్లో చేస్తే బెటరా, ఒకసారి చెప్పండి.
ఇది యాక్చువల్‌గా మంచి క్వశ్చన్ అడిగారండి. రీసెంట్‌గా కూడా నాకు ఒక కాల్ వచ్చింది. ఒక క్లయింట్ కాల్ చేశారు. కాల్ చేసి, సార్ నా దగ్గర ఒక 50 lakhs అయితే అమౌంట్ అక్యుములేట్ అయింది. సో మా ఫ్రెండ్ సజెషన్ ఇచ్చాడు. ఒక మనకి హైదరాబాద్‌కి దూరంగా నారాయణఖేడ్ అట్లాంటి చోట కనుక మనం మంచి ఫామ్ ల్యాండ్ కొనుక్కుంటే అక్కడ ఏదైనా గెస్ట్ హౌస్ లాంటిది ఏర్పాటు చేసుకున్నా కూడా ఫ్యూచర్‌లో మనకి ఒక 20 ఇయర్స్‌కి డౌన్ the line ఒక మంచి రిటర్న్ అయితే వస్తుంది. సో మా ఫ్రెండ్ చెప్పాడు కొనమని, మీరు సలహా ఏంటండి అని అడిగారు.
ఓకే.
అయితే ఇప్పుడు చూడండి, నేను ఒక క్వశ్చన్ అడిగాను. మీకు 20 ఇయర్స్ తర్వాత ఆ ఫామ్ ల్యాండ్ మీద మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఓకే, వాళ్ళు 50 lakhs పెడుతున్నారు, బాగానే ఉంది. మీరు 20 ఇయర్స్ తర్వాత అలా వెయిట్ చేసి ఆ రోజుకి ఎంత వచ్చు దాని వాల్యూ అని అడిగితే అతను అందాజుగా ఒక 7 CR అవుతుందేమోనండి అన్నారు. అది మీ పిఎంఎస్లో ఎంత అవుతుందో మీకు ఐడియా ఉందండి అని చెప్పాను. లేదండి అన్నారు. పిఎంఎస్లో ఎవరైతే 20 ఇయర్స్ వెయిట్ చేస్తారో వాళ్ళకి 20 crores వస్తాయని చెప్పాను.
ఓకే.
సో 20 into 20 20 formula అవుతుందండి మనకి. పిఎంఎస్లో కనుక 50 lakhs కనుక ఎవరైతే investment చేస్తారో at the rate of 20% CAGR తీసుకున్నా కూడా ఆఖరికి మనకి 20 crores అనేది వస్తాయి. ఇప్పుడు చూస్తే కరెంట్ మార్కెట్ చూస్తే మనకి పిఎంఎస్లో ఈవెన్ 30 CAGR పిఎంఎస్లు కూడా ఉన్నాయి. కానీ మనం లాంగ్ రన్లో అంతమంది క్యాలిక్యులేట్ చేయలేము కాబట్టి 20% తీసుకున్నా యావరేజ్గా తీసుకున్నా కూడా మనకు ఆ రిటర్న్ వస్తుంది.
అవును. యావరేజ్గా.
ఇప్పుడు చూడండి, మనకి ఎప్పుడైతే 4 ఇయర్స్, ఇప్పుడు చూడండి కొంతమంది ఏంటంటే లాంగ్ టర్మ్ కాదు ఒక షార్ట్ టర్మ్లోనే కావాలి అనుకున్నా కూడా ఈవెన్ 8 ఇయర్స్కి మనకి 2 CR అనేది చూడగలుగుతాం పిఎంఎస్లో. సో అలాగే మనకి 12 ఇయర్స్కి చూస్తున్నా కూడా 8 crores వస్తుంది. సో షార్ట్ టర్మ్లో మనకి కావాలన్నా లాంగ్ టర్మ్ కావాలన్నా మనకి ఏ pms is the best అని చెప్తున్నాం. ఎందుకు అంటే పిఎంఎస్లో మనకి పార్షియల్ విత్డ్రాల్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు చూడండి, మనం లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేస్తాం, కానీ మధ్యలో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే within a fraction of 4 డేస్లోనే మన కార్పస్ తీసుకోవచ్చు.
అవును.
50 lakhs మీద ఎంత ఉన్నా సరే మనం విత్డ్రా చేయొచ్చు. సో మనం అలాగే ఫామ్ ల్యాండ్ని పార్షియల్గా అమ్మలేం, ఇంకా లిక్విడిటీ కూడా రాదు.
అమ్మలేము.
ఇది చూడండి, మనకి pms అంటే మన చేతిలో ఉన్న పని, సిస్టమ్ మీద కూర్చొని ఒక క్లిక్ బటన్తోనే మనం అమ్మచ్చు, వచ్చేస్తాయి.
2-3 డేస్లో వచ్చేస్తాయి.
కానీ మనకి అదే ఫామ్ ల్యాండ్లో కానివ్వండి, లేదా అవుట్స్కట్లో ఒక ఓపెన్ ప్లాట్ తీసుకున్నా కూడా దాన్ని అమ్మాలి అంటే ముందు మనం బయ్యర్ని పట్టుకోవాలి, ఒక అడ్వైజర్ని లోకల్గా ఉన్న ఏజెంట్ పట్టుకోవాలి. మనం బార్గెన్ చాలా ఉంటుంది.
కరెక్ట్.
మనకి పిఎంఎస్లో కరెంట్ వాల్యూ ఎంత ఉందని చూడొచ్చు మానిటర్లో, మన సిస్టంలో కనిపిస్తుంది.
అవును.
ఇవాళ నీ వాల్యూ 5 crores ఉందని చెప్పారు అనుకోండి, మనం క్లిక్ చేస్తే 5 crores మన అకౌంట్లో క్రియేట్ అయిపోతుంది, టీడీఎస్ ఉండదు, ఏముండదు.
అవును. అవును. అవును.
కానీ వేరాజ్ మనకి ఫామ్ ల్యాండ్ అయితే మనం అనుకుంటాం 3 crores నా వాల్యూ ఉంది అని. నిజంగా మనం అమ్ముదాం వెళ్ళి దానికి బయ్యర్ కోసం ట్రై చేస్తే వాళ్ళు 1.5 crore నుంచి స్టార్ట్ చేస్తారు బార్గెన్ చేయడం. లేదంటే అంత స్కోప్ లేదు దీనికి, 2 CRతో తీసుకోండి అని చెప్తారు. సో ఇక్కడ మనకి ఏంటంటే బార్గెన్ పవర్ కూడా లేదు. సో కాబట్టి ఎన్ని వేరియేషన్స్లో చూసినా కూడా మనకు ఒక మంచి ఆప్షన్ ఏదన్నా ఉంది అంటే అది మన pms అని చెప్పొచ్చు.
కంపేర్ టు ఈవెన్ ఫ్లాట్లో తీసుకున్నా కూడా. ఇప్పుడు చూడండి, చాలామంది ఏం చేస్తారంటే ఫ్లాట్స్ కొనుక్కుందాం, 50,000 ల్యాక్స్ పెట్టి ఒక ఫ్లాట్ కొంటే మనకి మంత్లీ రెంటల్ ఇన్కమ్ వస్తుంది కదా అనుకుంటారు. ఇప్పుడు చూడండి, ఒక ఫ్లాట్ కనుక మనం 50 ల్యాక్స్ పెట్టి కొన్నామంటే దాన్ని అప్ టు 5 ఇయర్స్ దాకా అప్రిషియేషన్ ఉంటుందండి కొత్త ఫ్లాట్ అయితే కనుక. తర్వాత ఎవ్రీ ఇయర్ మనకి 5% of the cost depreciation అవుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ మనకి చూడండి, ఒక 50 ల్యాక్స్ పెట్టి మనం ఫ్లాట్ కొన్నాం, ఒక 10 ఇయర్స్ హోల్డ్ చేసాం, అది 1 CR అయింది అనుకుందాం. కానీ మనం అనుకుందాం ఒక 1 CR పెరిగింది కదా, నా 50 ల్యాక్స్ 1 CR అయింది కదా అనుకుంటాం. కానీ ఇన్ఫ్లేషన్ తీసుకుంటే 10 ఇయర్స్ తర్వాత వచ్చే 1 క్రోర్ ఇవాళ వాల్యూ ఎంత అంటే అది మళ్ళీ 50 ల్యాక్స్ అయింది. సో మనకు వచ్చిన గెయిన్ ఏంటంటే ఈ మధ్యలో ఈ రెంటల్ ఇన్కమ్ అంటే మన గెయిన్. మనకి ఇవాళ 50 ల్యాక్స్ పెట్టి కొన్నా 50 ల్యాక్స్ ఫ్లాట్ 10 ఇయర్స్ తర్వాత 1 CR అమ్మితే మనకి ఈక్వలే అయింది. సో చాలామంది ఏంటంటే ఈ క్యాలిక్యులేషన్స్ చాలా మిత్ ఉంటాయండి. చాలా జనరల్గా మనం అనుకుంటాం పెరిగింది అని, బట్ ఎప్పుడైతే మనం పేపర్ మీద క్యాలిక్యులేట్ పెట్టి తీస్తే అప్పుడు తెలుస్తుంది దాని రియల్ వాల్యూ ఎంత అని. సో ఇప్పుడు చూడండి, ఈవెన్ మనకి ఇండెక్సేషన్ తీసేశారు. ఒకప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ ఇండెక్సేషన్ ఉండేది, ఇప్పుడు లేదు, గవర్నమెంట్ తీసేసింది.
అవును. ఇండెక్సేషన్ ఉండేది. ఇప్పుడు లేదు.
కాబట్టి మనం ఎంత అయితే ప్రాఫిట్ వచ్చిందో అంత ప్రాఫిట్ మీద 20% కట్టాలి.
కట్టాలి.
సో కాబట్టి 12.5% కట్టాలి. సో అది కూడా తీసేసామంటే మనకి రిటర్న్ అయితే పెద్దగా ఏం రాదండి. మనకి ఏంటంటే కొన్నప్పుడు కూడా మనకి పడతాయి ఛార్జెస్ పడతాయి, స్టాంప్ డ్యూటీ కాస్ట్ అని, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని 7.5% కట్టాలి.
అవును.
సో ఇవన్నీ కూడా కొంచెం హెడేక్స్గా ఫీల్ అవుతారు జనాలందరూ. బెస్ట్ ఆఫ్ the best ఏమన్నా ఉందంటే pms అని చెప్తున్నాము. PMSలో 50 ల్యాక్స్ పెట్టి investment చేసి ఎప్పుడైతే 1 CR అయిందో అందులో 50 ల్యాక్స్ తీసేసి ఇంకో pms మేము ఇన్వెస్ట్ చేస్తామండి. అట్లా 2 to 3 PMSలో మనం హ్యాండిల్ చేస్తాం కాబట్టి డైవర్సిఫికేషన్ అవుతుంది. మనకి రిటర్న్స్ అయితే గ్యారంటీగా 20 CR చూడొచ్చు. సో మనకే కాదండి, మన నెక్స్ట్ 2 జనరేషన్స్ కూడా హ్యాపీగా ఉండాలంటే మాత్రం PMS is the best option చెప్తున్నాను.
సో ఎవరైనా ప్రస్తుతం ప్లాన్ చేసుకోవాలి అంటే రియల్ ఎస్టేట్లో investment చేసే ముందు ఆలోచించాలి. ఎందుకంటే PMSలో మనకు రియల్ ఎస్టేట్ కంటే ఎక్కువగా ఒక రిటర్న్స్ వచ్చే అవకాశం మాత్రం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ 20 ఇయర్స్ ఇండియాలో కూడా మనకు మంచి ఎకనామిక్ గ్రోత్ రాబోతుంది కాబట్టి ఒకవేళ మీరు investment చేయాలనుకుంటే ఒక మంచి అడ్వైజర్తో సలహా తీసుకొని ఎక్కడ investment చేస్తే బాగుంటుందని వాళ్ళ సలహా తీసుకొని investment చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ 20 ఇయర్స్లో ఒక మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.